మండల కేంద్రమైన కౌడిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం గ్రామ యువ నాయకులు పోల నవీన్ కుమార్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తన సొంత వ్యయంతో నిర్మించిన కిచెన్ షెడ్ను నర్సాపూర్ ఎమ్మెల్యే సుంత లక్ష్మారెడ్డితో హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాలలో మధ్యాహ్న భోజన నిర్వాహకులు బిల్లులు సకాలంలో రావటం లేదని, నీటి సౌకర్యం బాగోలేదని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించిన ఎమ్మెల్యే 2 రోజుల్లో పాఠశాలలో బోరు వేయాలని ఎంపీడీఓను ఆదేశించారు. విద్యుత్కు సంబంధించిన సమస్యను కొత్త ట్రాన్స్ఫారం ఏర్పాటు చేసే విధంగా చూడాలన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సుంత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ప్రజాసేవ ఎంతో గొప్పదని, పోల నవీన్ కుమార్ కిచెన్ షెడ్ నిర్మించడం అభినందనీయమని, తన పుట్టినరోజు నాడు ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఇలా దాతలు ముందుకు వచ్చి సేవా కార్యక్రమాలు చేయాలన్నారు. విద్యార్థులు చక్కగా చదువుకుని ఉన్నత లక్ష్యాలు ఎంచుకోవాలన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయ బృందం మాజీ ఎస్ఎంసీ చైర్మన్ జగన్, ఎమ్మెల్యే సుంతా లక్ష్మారెడ్డిని పోల నవీన్ కుమార్ ను శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు చిలుముల దుర్గారెడ్డి, ఎంపీడీఓ శ్రీనివాస్, ఎంపీఓ కలీముల్లా, రాష్ట్ర గౌడజన హక్కుల పోరాట సమితి ప్రధాన కార్యదర్శి చంద్రం దుర్గాగౌడ్, నాయకులు మన్సూర్, మైపాల్ రెడ్డి, శ్యామ్ సుందర్రావు, సంతోష్, పురుషోత్తం, సందీప్ కుమార్, సాయగౌడ్, కిషోర్ గౌడ్, పుండరీకం గౌడ్, రామాంజనేయులు, రవిసాగర్, ప్రతాప్ గౌడ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామ యువకులు పాల్గొన్నారు.
సంబంధించి జగన్ గారు మరి మన విద్యా కమిటీ అధ్యక్షులు గారు మాకు ఇక్కడ స్కూల్లో పిల్లలకి వంట చేసేందుకు సరైనటువంటి సదుపాయం లేదు, మీరు ఏదైనా షెడ్ వేస్తే బాగుంటుందని చెప్పినప్పుడు వాళ్ళ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ షెడ్ని ఏర్పాటు చేయడం, దాన్ని వారి బర్త్డే రోజు ఇనాగ్రేట్ చేయడం కూడా చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ వారికి మీ అందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇటువంటి ప్రజాసేవలో ఇంకా కూడా ముందుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. నిజంగా ఎవరైనా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే నిజంగా కూడా బాధ అనిపిస్తా ఉంది. మనం చూస్తా ఉన్నాం ఈ రోజు మన స్కూల్ కి సంబంధించి ఎంత మంచి నీట్ గా పెయింట్ వేసుకొని మరి క్లాసెస్ అన్ని కూడా బాగా చేసుకోవడం జరిగింది. సైన్స్ ల్యాబ్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం, ఇటువంటి అన్ని కూడా గతంలో మరి విద్య పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి మన ఊరు మన బడి కార్యక్రమం ద్వారా వీటన్నిటిని కూడా ఇస్తే ఈ రోజు మళ్ళీ అవన్నీ కూడా నిర్వీర్యమైనటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే మన ప్రభుత్వం విద్య పైన సరైనటువంటి కాన్సన్ట్రేషన్ చేస్తలేదేమో అనే ఒక బాధ కనిపిస్తా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ గారి నుంచి కూడా పిఎంశ్రీ అని చెప్పేసి పథకం ద్వారా ఇంతకుముందు కూడా నేను ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది. దానిలో భాగంగా మనము ఇప్పుడు అడిషనల్ గా 2 క్లాస్ రూమ్స్ కూడా కట్టుకుంటున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. చిన్న చిన్న రిపేర్స్ అన్ని కూడా చేసుకోవడం జరిగింది. పిల్లలందరూ కూడా టూర్స్ అన్ని కూడా, అంటే మీకు విజ్ఞానం పెంపొందించాలంటే టూర్స్ కి తిరగాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ ఒక టూర్స్ కూడా తీసుకెళ్లి వాటన్నిటిని కూడా మీకు చూపించడం జరిగింది. సో ఈ రోజు మళ్ళీ ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మరి హెడ్ మాస్టర్ కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వంట చేసినటువంటి మన అమ్మలు వాళ్ళు కూడా కొన్ని సమస్యలు మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. నీళ్లు లేక ఇబ్బంది జరుగుతోంది వంటకి అని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. ఒక బోర్ కావాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతోంది. కాబట్టి ఖచ్చితంగా తొందరలోనే ఈ 2-3 రోజుల్లోనే మరి ఒక స్కూల్ కి బోర్ వేయించడం జరుగుతుంది అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
చేయడం జరిగింది. దాంట్లో మరి బోర్ వేయించడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. మనకు వాటర్ ట్యాంక్ ప్రతి స్కూల్ కి కూడా మనకు మిషన్ భగీరథ ద్వారా నీళ్లు అందించాలని చెప్పేసి గతంలో కేసీఆర్ గారు నిర్ణయం తీసుకుని అన్ని స్కూల్స్ కూడా ఇప్పించడం జరిగింది. మన స్కూల్ కూడా ఉన్నా కూడా ఈ ట్యాంక్ నిండట్లేదు, అందుకనే మాకు నీళ్ళు వస్తలేదని మన హెడ్ మాస్టర్ గారు ఇప్పుడే చెప్పడం జరిగింది. దానికోసం కూడా దీనికి సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ అది ఏదైతే ఉందో దాని కనెక్షన్ తీసేసిందని చెప్పి పెద్దలు దుర్గారెడ్డి గారు మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. దానికి ఒక డీడీ కడితే అయిపోతుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఎంపీడీఓ గారికి కూడా చెప్పడం జరుగుతుంది. 6,000 రూపాయలు డీడీ కడితే దీనికి ఇక్కడ కనెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మనకి నీటి సమస్య తీరుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. మరి పిల్లలందరూ కూడా మీకు అన్ని వసతులు కల్పిస్తాం. డ్రెస్సులు ఇచ్చిన అందరికి 2 పేర్స్ వచ్చినాయా, 1 పేరా? 2 పేర్స్ వచ్చినాయా? ఇవన్నీ అవే డ్రెస్సులా? మీకు బుక్స్ ఇచ్చిండ్రా? నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ అన్ని ఇచ్చినాయా? మరి మిడ్ డే మీల్స్ పెడుతున్నారా? మంచి ఫుడ్ పెడుతున్నారా లేకుంటే బాగా తెలియదు పురుగులన్నం పెడుతున్నారా? సన్నబియ్యం అన్నం పెడుతున్నారా? పెడుతున్నారా లేదా? గుడ్డు ఇస్తున్నారా? పండు ఇస్తున్నారా? మార్నింగ్ అది ఇస్తున్నారా? మా బ్రేక్ఫాస్ట్ కి సంబంధించి మన జావా ఇస్తున్నారా? సమ్మర్లు ఇస్తుంది. ఇప్పుడు ఇంకా గతంలో ఏంటంటే కేసీఆర్ గారు పిల్లలందరూ కూడా పొద్దున్నే తల్లిదండ్రులు పనులకి వెళ్ళిపోతే తినకుండా వస్తున్నారని చెప్పి రక్తహీనతతో బాధపడుతున్నారని చెప్పేసి అన్ని స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మన అంబలి జావా, రాగి జావా ఇవ్వమని చెప్పేసి అందులో బెల్లం వేసిస్తే ఐరన్ కూడా ఉంటుంది కాబట్టి అనిమిక్ గా రాకుండా ఉంటారని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంకా అది స్టార్ట్ చేయలేదంటున్నారు. బహుశా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అది చేస్తే బాగుంటుందని చెప్పేసి మీ అంత తరఫున కూడా నేను ప్రభుత్వానికి కోరుతా ఉన్నా. మరి అన్ని బాగా చదువుకోవాలన్నా బాగా ఆడుకోవాలన్నా? ఎంతమంది చదువుతున్నారు? ఒకసారి చేతులు ఎత్తండి. అందరు ఎత్తుతున్నారా? సరే, గుడ్. మంచి చదువుకోవాలా, బాగా చదువుకొని ఉన్నతమైనటువంటి స్థానాలకు ఎదగాల్సినటువంటి బాధ్యత మీ అందరి పైన ఉంది. తల్లిదండ్రులు మనల్ని కష్టపడి స్కూల్కి పంపిస్తున్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు కల్పిస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలకు ధీటుగా మన టీచర్స్ బాగా ట్రైన్డ్ ప్రొఫెషనల్స్ ఉన్నటువంటి టీచర్స్ అంతా కూడా మీకు బాగా చెప్తున్నప్పుడు వారు చెప్పేటువంటి విషయాన్ని మీరు ఏకాగ్రతతో వినాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళకి ఇంత మంచి టీచర్స్ లేరు. వాళ్ళకి మామూలుగా బయట ఏంటంటే చదువుకొని ఉద్యోగాలు లేనటువంటి నిరుద్యోగులను పెట్టుకుంటున్నారు, కానీ వాళ్ళు కూడా టీచర్సే. కానీ కాకపోతే ఏంటంటే మన స్కూల్లో బాగా చదువుకొని మరి ట్రైన్ అయినటువంటి టీచర్స్ ప్రొఫెషనల్స్ మన దగ్గర పెట్టుకుంటారు కాబట్టి మీకు మంచి విద్యను అందించడం జరుగుతూ ఉంది. కాబట్టి వారు చెప్పేటువంటి ప్రతి పాఠం మీరు బాగా వినాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకసారి చదువుకున్నట్టయితే మీకు మంచి మార్క్స్ వస్తాయి.
కాబట్టి దానిపైన మీరు బాగా కాన్సన్ట్రేట్ చేయండి. మీ గోల్ ఏదైతే ఉందో, మీ ఏం అంటే గోల్ అంటే మీరు ఏం కావాలనుకుంటున్నారో అది మనసులో ఒకటికి 10 సార్లు రోజు ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేసుకొని అది సాధించాలి. ఒక డాక్టర్ అనుకో, డాక్టర్ అంటే నేను ఏం చదువుకోవాలా, దానికి ఏ విధమైనటువంటి కోచింగ్స్ తీసుకోవాలా, లేకుంటే దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా ఆలోచన. ఒక ఇంజనీర్ అంటే ఏం చేయాలా, ఫిజిక్స్ మ్యాథ్స్ ఏం చేసుకోవాలా, ఇటువంటివి చూసుకొని ఆలోచనతోని మీరు దానిపైన కాన్సన్ట్రేట్ చేసి చదివితే తప్పకుండా మీరు అనుకున్న సాధించగలుగుతారు. పట్టుదల, విశ్వాసం, మన పైన మనకు నమ్మకం కూడా ఉండాలి. చదవాలన్న కోరిక ఉండాలా, మన పైన మనకు నమ్మకం ఉండాలి. నమ్మకం లేకపోతే మనం ఏం చేయాలి, అయ్యో నేను చదువుతున్నా, అయ్యో నేను చేయగలుగుతున్నా అని చెప్పేసి అనుకుంటే ఎప్పుడు కూడా ముందుకు పోలేం. కాబట్టి మనం అనుకున్నది ఆత్మవిశ్వాసంతో నేను చేస్తాను, ఇది సాధిస్తాను అని మీరు అనుకొని ముందుకెళ్తే మాత్రం తప్పకుండా సాధించగలుగుతారు. అదేవిధంగా చేయాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ బాగా చదువుకోండి, ఉన్నతమైనటువంటి స్థానాలకు ఎదగాల్సిందిగా కూడా ఆ భగవంతుడు అటువంటి శక్తిని మీకు అందరు కూడా ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరి నన్ను ఆహ్వానించి మరి నా చేతుల మీదుగా మరి ఒక కిచెన్ షెడ్ ని ఓపెన్ చేయించినటువంటి నవీన్ గారికి, మరి పెద్దలు దుర్గారెడ్డి గారికి, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు, మండలం నుంచి చేసినటువంటి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరూ కూడా నా హృదయపూర్వకంగా ఆశీర్వాదాలు ఆశీస్సులు అందజేస్తూ సెలవు తీసుకున్నాను.